హాయ్ అండి, ఈరోజు మా తెలంగాణ స్పెషల్ pappu antu pulusu kura వండబోతున్నాను. దానికోసం ముందుగా పప్పును ఒక పావు గంట వరకు నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టుకుంటున్నాను. మీకు ఒక చిట్కా కూడా చెప్తున్నానండి. పప్పు త్వరగా ఉడకడానికి కొద్దిగా ఆయిల్ ఇంకా ఉల్లిపాయలు కొంచెం పసుపు వేసుకోవాలి. దీనివల్ల చాలా త్వరగా ఉడుకుతుంది. పప్పంటు పులుసు కుక్కర్లో వండుకోవద్దండి, పప్పు బయటనే వండుకోవాలి. ఇది పప్పు పప్పులాగానే ఉండాలి, మెత్తగా స్మాష్ అవ్వకూడదు. అందుకోసమని నేను గిన్నెలో వండుకుంటున్నాను. పప్పు త్వరగా ఉడకడానికి చిట్కా అన్నాను కదా, దానికోసం ఉల్లిపాయలు, పసుపు ఇంకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసేసుకుంటున్నాను. కొంచెం ఒక స్పూన్ వరకు వేసాను ఆయిల్. ఇంకొంచెం వాటర్ కూడా వేసుకుంటాను. కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత ఈ పప్పు ఉడికిపోతుంది. మనకు ఎంత కావాలో అంతవరకు 10 నిమిషం. ఈలోపు మనం చింతపండు ఇంకా పచ్చిమిర్చి పప్పులోకి ఏమేమి కావాలో అవి రెడీ చేసుకుంటే సరిపోతుంది. పప్పు ఉడుకుతుంది. తాలింపు కోసం పచ్చిమిర్చి, టమాటాలు 2, చిన్న సైజు టమాటాలు 2 వేసుకున్నాను. కరివేపాకు ఇంకా మల్టీవిటమిన్ ఆకు, వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, పప్పులో వేసుకోవడానికి ఒక 4 గుడ్లు, చింతపండు రసం తీసుకున్నాను. చూడండి, ఒక ముప్పావు గ్లాస్ వరకు చింతపండు రసం వచ్చింది. రసం తీసుకుని ఉప్పు వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పప్పు గిన్నెను అవతల స్టవ్ మీదకి పెట్టుకుని వేరే గిన్నెలో తాలింపు చేసుకుందాం. పప్పు చిన్న స్టవ్ మీదకి మార్చుకున్నాను. దాదాపు ఉడికినట్టే. ఇంకొక ఈ తాలింపు అయి పులుసు మగ్గేలోపు ఆ పప్పు కూడా ఉడికిపోతుంది. పప్పు తాలింపుకు ఎప్పుడైనా నేనైతే నెయ్యి వేస్తాను. ఇంకా పప్పు అంటు పులుసుకైతే ఖచ్చితంగా నెయ్యి వేయాల్సిందే. కొద్దిగా నెయ్యి, కొంచెము ఆయిల్ కూడా వేసుకుంటాను. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటున్నాను. కొద్దిగా మిర్చి గింజలు, ఆవాలు, జీలకర్ర, కొన్ని కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి.
తాలింపు వేగింది కదా, ఇప్పుడు కొద్దిగా ఘాట్లు పెట్టుకున్నటువంటి ఎగ్స్ని ఇందులో వేసి వేయించుకోవాలి.
ఇవి మరీ పచ్చిగా ఉండడం కన్నా ఇలా వేయించుకుంటే గుడ్డు టేస్టీగా ఉంటుంది. అందుకోసమని ఈ విధంగా వేస్తాను. ఇవి కొంచెం వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ ముక్కలు, పొట్టుతోటే కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను.
ఈ ఎగ్స్ నూనెలో వేగిన తర్వాత పులుసులో బాగా ఉడికితే పుల్లగా అయి చాలా టేస్టీగా ఉంటాయి. అందుకోసమని ఈ విధంగా చేస్తాము. ఎగ్స్ కంపల్సరీ కాదు, కాకపోతే పులుసు కూరల్లో ఎగ్ చాలా బాగుంటుంది కదా, అందుకని మేమైతే ఉల్లిగడ్డ పులుసు కానీ పప్పు పులుసు కానీ వండుకున్నప్పుడు ఖచ్చితంగా ఎగ్స్ వేసుకుంటాము. మా ఇంట్లో అయితే తప్పకుండా ఉండాల్సిందే. చామదుంపల పులుసు కానీ, ఉల్లిపాయ పులుసు కానీ, పప్పంటి పులుసు కానీ వండినప్పుడు ఖచ్చితంగా వేసుకుంటాం మేము. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఇంకా మల్టీవిటమిన్ ఆకు అని చెప్పాను కదా, ఇవి కూడా వేసుకుంటున్నాను. అనేది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కంపల్సరీ కాదు. మాకు ఇలా తినడం అలవాటు కాబట్టి మేము వేసుకుంటున్నాము. నార్మల్గా ఉడికించిన గుడ్డు అందరూ ఇష్టపడరు కదా, ఈ విధంగా పప్పు పులుసులో కానీ పులుసు కూరల్లో వేసినప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. పల్లెటూర్లలో అయితే ఎండాకాలం అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా పప్పంటు పులుసు వండుకుంటాము. ఇంకా ఎండాకాలము కోళ్ళు ఉంటాయి కదా ఇంటింటికి, ఎగ్స్ పిల్లలు చెయ్యవు గుడ్లు అనేసి ఎగ్స్ బాగా ఉడకబెట్టుకుంటారు. ఇలా గుడ్డు పులుసు, పప్పంటి పులుసు వండి గుడ్డు పులుసు లాగా చేసుకుని తింటూ ఉంటారు. మేము కూడా ఊళ్ళో ఉన్నప్పుడు అలా చేసుకోవడం బాగా అలవాటు. అందుకే నేను ఎప్పుడు ఎగ్స్ పులుసు కూర వండిన ప్రతిసారి వేస్తాను. గుడ్లు కంపల్సరీ వేయాల్సిందే. ఇంకా చూడండి, ఎగ్ ఈ విధంగా వేగాలి. ఈ తాలింపులో ఇదే వేగిపోతూ ఉంటుంది. ముందుగా కొంచెం ఆయిల్లో వేయించుకున్నాను కదా, పై పై పచ్చిపోయేలాగా వేయించాను. ఈ తాలింపులో మిగతాది కూడా వేగిపోతుంది. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 1.5 స్పూన్ వరకు ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. పప్పంటి పులుసు ఒక్కసారి చేశారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారండి, చాలా బాగుంటుంది. పప్పు కూరల్లో నాకైతే బాగా ఇష్టమైన కూర అంటే పప్పంటి పులుసే.
మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొద్దిగా పప్పు అంటే ఇంకా వాతం చేస్తుంది, గ్యాస్ వస్తుంది అంటారు కాబట్టి ఖచ్చితంగా ఇంగువ ఉండవలసిందే. ఒక చిన్న స్పూన్ వరకు ఇంగువ. జీర్ణం మంచిగా అవడమే కాదు, మంచి స్మెల్ కూడా వస్తుంది కూరకి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటాను. ఇప్పుడు కొంచెం పసుపు పప్పులో వేసాను కాబట్టి కొద్దిగానే వేస్తున్నాను. ఇవన్నీ వేగిపోయాయి కదా, ఇంక ఇప్పుడు టమాటా వేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా. ఇంకా టమాటా వేసి కలిపేసుకున్నాను కదా, మూత పెట్టేసుకుంటున్నాను. మూత తీసి చూద్దాం. టమాటా ఉడికిపోతే ఇంకా పులుసు పోసుకోవడమే. టమాటా ఉడికింది చూడండి, మెత్తగా ఉడికిపోయింది టమాటా. ఇంకా తీసి పెట్టుకున్నటువంటి ఈ చింతపండు రసం వేసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు వెంటనే పులుసు వేసిన వెంటనే కారము ఉప్పు సరిపడా వేసుకోవాలి. చప్పగా ఉందని చెప్పాను కదా కారము, అందుకని 2.5 స్పూన్లు వేసాను. స్పూన్ల వరకు ఉప్పు, చిన్న స్పూన్ అండి ఇది, పెద్దది కాదు. ఉప్పు ఎప్పుడైనా తర్వాత చూసుకున్న తర్వాత టేస్ట్ చూసుకున్నాక వేసుకోవాలి. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత పప్పు వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఉడకాలి ఈ చింతపండు రసము. కొంచెం వాటర్ వేసుకుందాం. కొద్దిగా అయింది కదా, కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోనే పప్పు వేసుకోవాలి. మూత తీసి చూసుకుందాం. ఈ విధంగా ఉడుకుతుంది చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలి. ఎప్పుడైనా పులుసు కూరలో కొంచెం పులుపు విరిగేలాగా కొంచెం, ఇదంతా కూడా వద్దు, కొద్దిగా వేసుకుంటున్నా. ఈ కొద్దిగా బెల్లం వేస్తే మరీ ఎక్కువ పులుపు లేకుండా కొంచెం విరుగుతుంది పుల్లదనం. ఇదిగో చూడండి, పప్పు మరీ మెత్తగా కుక్కర్లో ఉడికించుకోకుండా ఈ విధంగా ఉడికించుకోవాలి, పలుకులు పలుకులుగా. చూసారు కదా, పలుకులు పలుకులుగా చూస్తే ఉడికిపోతుంది, కానీ పప్పులాగానే ఉండాలన్నట్టు ఇట్లా ఉడికించుకోవాలి.
చింతపండు ఉడికి మంచి స్మెల్ వస్తున్నప్పుడు ఈ పప్పు వేసుకోవాలి. ఈ పప్పు వేసిన తర్వాత కూడా ఇంకొక 5 మినిట్స్ ఉడికిస్తే సూపర్ టేస్ట్తో పప్పు అంటు పులుసు అని అంటాం మేము. కొందరు పప్పు పులుసు అని కూడా అంటారు. మేమైతే పప్పు అంటు పులుసు అని అంటాము. ఇది కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే చిక్కగా అవుతుంది. చివర్లో ఉప్పు సరిపోయిందో చూసుకుని కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. కొంచెం చిక్కబడితే చాలు, సరిపోతుంది. ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే కమ్మ కమ్మటి పుల్ల పుల్లటి కారం కారంగా కమ్మగా పుల్లగా కారంగా పప్పు అంటు పులుసు సూపర్ టేస్ట్తో రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇంకా అయిపోయింది. కొద్దిగా నూనె తేరుకుంటుంది కదా, ఇంకా అయినట్టే. పులుసులో కూడా కొద్దిగా ఉడికింది పప్పు, అందుకే ముందుగా వేయకూడదు పప్పు. పులుసు చక్కగా ఉడికిన తర్వాతనే వేయాలి. మళ్ళీ పప్పు ఇందులో ఉడికితే పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి నేను ముందుగా వేసుకోలేదు, అందుకే.
ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర అయితే తప్పకుండా వేసుకోవాలి. నా దగ్గర కసూరి మేతి ఉందని అది కూడా వేసుకుంటున్నాను కొంచెము. ఇప్పుడు కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుంటున్నాను.
ఇంకా అయిపోయినట్టే. ఇంకా బౌల్లోకి తీసుకుని వడ్డించుకోవడమే. సూపర్ టేస్ట్తో pappu antu pulusu kura, ఇంకా ఎగ్ కూడా. ఇందులో మళ్ళీ తినేటప్పుడు కాస్త నెయ్యి వేసుకుని తింటే సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుందండి పప్పు అంటు పులుసు ఇంకా ఎగ్. ఏ విధంగా చేశానో చూసారు కదా, మీరు కూడా ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో చెప్పండి. మీరు కూడా ఈ విధంగానే చేస్తారా అది కూడా చెప్పండి నాతో. వీడియో తప్పకుండా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. నా వీడియోని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా పప్పు అంటు పులుసు ఏ విధంగా వండానో. ఇది మా తెలంగాణ స్పెషల్ అండి.
మేమైతే ఎండాకాలం చాలా ఎక్కువగా చేసుకుంటాము. చలికాలం కూడా మా అన్నం తినబుద్ధి కావట్లేదు, జ్వరం వచ్చింది అన్నప్పుడైతే ఖచ్చితంగా ఇంకా పప్పు అంటు పులుసు ఉండవలసిందే. ఉల్లిగడ్డ పులుసు, చేమదుంపల పులుసు, పప్పు అంటు పులుసు శనగపప్పుతో కూడా చేస్తాము. చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసినా పులుసు కూర ఈ విధంగా గుడ్లు ఉడికించి వేస్తూ ఉంటాము. మీరు కూడా ఈ విధంగానే చేస్తారా? మీ ఇంట్లో మీరు పులుసు అంటు పులుసు కూరలు ఏ విధంగా వండుతారు నాతో షేర్ చేసుకోండి, నాతో చెప్పండి, కమెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.